అయ్యో, తాళం ఎక్కడ పెట్టుకుంటే? ఇప్పుడే కదా. ఎక్కడ పెట్టుకుంటా? కింద పడిపోయిందా? అయ్యో, ఎంత పని అయిపోయా.
ఏమన్నా?
అయ్యో బా, బైక్ తాళంలు కనబడుతులేవే అసలు.
ఏమి చూడన్నా జోలు కాదు, యాడు ఎక్కడ పోయింది ఇప్పుడు?
లే, ఇప్పుడే ఇక్కడ బైక్ ఈడ పెట్టి కొంచెం ఇట్లా పక్క పోయి పాస్ పోసుకొని వస్తాయి.
జోలు ఏమన్నా పెట్టుకుంటివా?
లేవంటే
వారిని ఎంత పని అయింది కదా ఇప్పుడు, ఎట్లా మళ్ళీ?
అయ్యో ఎంత పని. ఆల్రెడీ పార్టీకి వాడు అరేంజ్ చేస్తున్నాడు. ఆ మరి వాడంత మందు గిందు ఏమంటారు దాని పేరు ఏం పేరు, చికెన్లు మటన్లు అన్ని స్నాక్స్ తయారు చేసి పెట్టినాడు, ఫుల్ బాటిల్.
వారిని టైం కూడా అవుతుంది.
ఆ ఈ టైంలో తాళం కనబడ.
ఈ అడవిలో ఎవడు వస్తాడన్నా? ఈ అడవి దారిలో ఎవరన్నా వస్తారప్ప?
అవు కదబ్బా,
ఇప్పుడు బీగం అంటే కింద బీగం తీసేవాడే కావాలా?
అవు అదే కదా.
యాడున్నాడో మనిషి.
ఎట్ట చేయలేరా దేవుడు.
ఎట్లబ్బా ఈడంటే కష్టమన్నా, ఇంకా దొప్పుకొని పోయేది కూడా కాదు.
నువ్వు
సైడ్ లాక్
సైడ్ లాక్ పడింది.
తాళాలు తీస్తాము, బండ్ల తాళాలు తీస్తాము, ఇంట్లో తాళాలు తీస్తాము, బీరువా
ఏం అదృష్టమన్నా నీది.
అమ్మా
తాళాలు తీస్తాము, జిప్పులు తీస్తాము.
ఓన్నా బండి బీగం పోయింది, బీగము తీయాలను.
ఆ ఏమయ్యా? ఆ బీగం తీయాలనా? ఆహా, మేము బీరువాలు తాళాలు తీస్తాము, తీస్తాము.
ఏమేమి తీస్తుంటావు?
తర్వాత జిప్పులు వేస్తాము ట్రౌజర్లకి.
జిప్పులు ఏం వద్దులే, ఉన్నాయి.
ఆ చెప్తున్నా ఏమి?
మా ఉన్నాలే.
సరే సరే, మీది ప్రాబ్లం ఏమో చెప్తే.
బీగం పోయింది, బీగం సెట్ చేసి లాక్ the.
బీ బీగం పోయిందా?
అవు
చూడు చూడు ఎట్లా వచ్చిరా, చూసుకురా, కరెక్ట్ వచ్చాడనా?
చూస్తాం చూస్తాం.
కరెక్ట్, దేవుని లెక్క వచ్చేదా ఇతరురా ఆడ చూడు.
దేవునిలాకి వచ్చా మనిషి. ఈడ ఈ పక్క ఎట్లా ఇట్లా పోతుంటే బాగా దొరికినావు మాకి.
మా కడుపు తిప్పలయ్యా,
అవును అవునులే,
సరే సరే సరే
ఒక ఊరా ఒక గేరే ఒక సంద
సరే,
కాదు కాను కానులే.
తిరుగుతా ఉంటాం మేము.
తీ తీ
కాను కానిలే
ఏ పక్క ఇది గేరే
ఏమో డౌట్ వస్తుందన్నా ఈ మనిషి మీద.
కదా.
గేరేసినావా దీనికి?
అవు
గేర్ది కొంచెం, గేర్ది కొంచెం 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 కృష్ణారు ఉందా?
గేర్తోనేం పనప్ప, బీగం తీ అంటే గేర్ తీ అంటావు.
కృష్ణారు కొంచెం మళ్ళా ఎట్లనైనా సరేలే, నా దగ్గర ఉందిలే, వేస్తాలే
ఈడే కాదప్ప, మేము యాడ కృష్ణని పెట్టుకుని వస్తాం. ఏ ఏ యాదవ్
ఎయ్
వేస్తాలే వేస్తాలే.
బాగా తీయప్ప. అది ఏం కట్టబెట్టి చెప్తున్నావు?
గెలిసారి రాదా ఇది?
కట్టం
ఇది రాదు, దుబ్బాల పట్టి.
దొబ్బలా? యాడ దొబ్బలా?
మీకు తెలియదు నాయనా, మీకు తీసే కావాలా మీకు?
చేయి చేయి చెయ్యి, యాదో బీగం తీసి అప్ప, మాకు బీగం ఏం స్కాన్ చేస్తావా?
మళ్ళా ఎందుకు తొందర ఎందుకు పడతావయ్యా? తొందర ఎందుకు పడుతున్నావు?
అవులే అవులే,
మళ్ళా మా తిప్పలేం పడతాం అయ్యా. ఎన్ని చేయాలా తాళాలు? చాలా సేవలు ఎన్ని చేయాలా?
ఫస్ట్ నువ్వు బండి లాకోటే తీయప్ప.
తీస్తా తీస్తా తీస్తా.
అట్లాగి
అదే ఎన్ని చేయాలి, ఎన్ని చేసేయాలా అది కూడా చెప్పండి.
ఎన్ని రెండు చేతులే.
ఓ రెండు చేద్దులే, టైం లేదు, పొద్దుపోతుంది.
తీస్తా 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 తీస్తా.
తీ తీ తీ.
ఏం చేస్తున్నావే?
ఏం చేస్తున్నావునా?
స్కాన్ చేయాలయ్యా దీన్ని.
స్కాన్ చేస్తే లాక్ ఓపెన్ అవుతుందా?
ఓ my God,
ఏమన్నా
చేసినాక అప్డేట్ చేయాలి, మళ్ళీ అప్డేట్ కావాలి, అది టైం తీసుకుంటుంది.
ఎంతసేపు పడుతుంది?
నువ్వు తొందరపడితే ఎట్లయ్యా?
ఏం ఈ ఈ మనిషిని చూస్తుంటే ఏమన్నా ఇట్లున్నాడు, ఆ మనిషి స్కాన్ చేసి లాక్ తీస్తున్నాడు.
అర్థమే కావడం లేదా? లాక్ తీస్తాడు. అబ్బా, ఇది కొత్త టెక్నాలజీ వచ్చినట్టుంది.
అబ్బబ్బా, ఏం టెక్నాలజీ అన్న ఇది. అబ్బా అబ్బా, ఏమో
చేసే తొందరలే, ఆడ మాకు పార్టీ ఉంది.
ఇట్లా కూడా వచ్చిందా ఇప్పుడు?
నన్ను ఉరికగా ఆడిస్తారా నన్ను?
సరే
కానీ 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 కానీ
కొంచెం ఓపిక పట్టయ్యా, ఓపిక
సరే కానీ చెయ్యి.
కానీ
పట్టు.
సరే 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 సరే.
నీ ఉరుకులాడంటే నేనే చేయమంటావు, నిదానపడు.
టెక్నాలజీ అన్న ఇది కాలం.
ఆవు చూడు,
స్కాన్ చేయండి రాదు, స్కాన్ చేస్తేనే ఓపెన్ అయితే కొంచెం ఓపెన్ అయినప్పుడు అది అప్డేట్ చేయాలి దాన్ని.
అబ్బో చెయ్యి చెయ్యి చెయ్యి.
బాబా, ఏమన్నా టెక్నిక్ ఇది?
ఇలా ఈ టెక్నిక్ ఈయనది కొత్తగా వచ్చింది.
బా,
ఓ క్యా అబ్బా,
ఏం టవర్ రాలేదేమో.
అరే బాబ్రే,
మీకు తమాషాలైనవి, మీకు తమాషాలు
కానీ కానీ కాదు, ఏం లేదులే, మాకు పని అయితే చాలే.
చేయమంటా వద్దా చెప్పండి.
చెయ్యి చెయ్యి చెయ్యప్ప,
మళ్ళా మీకు డిన్నర్ పోలేరు, అదానికి పోలేరు చూడు,
చెయ్యబ్బా, చెయ్యి చెయ్యి.
చెయ్యప్ప నువ్వు ఫస్ట్.
తొందర పెడతారని.
లే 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 లే, ఏమన్నా అప్డేట్ ఇది
ఒప్పుకున్నాను, కొంచెం
అదే అర్థం కాకుండా ఉంది.
నువ్వు ఎప్పుడు చూడలేదన్నా ఎక్కడ?
ఆహా, ఈ జీవితంలో చూడలేదు అసలు.
ఎవరన్నా లాక్ తీసి ఇరుపట్టి చేస్తారు, ఇతను స్కాన్ చేస్తున్నాడంటే ఎంత అప్డేట్ అయినాడు ముసలాయన.
అవు అవు ముసలానా, అవు అయిందా మరి?
అయిందా?
తొందర పడకండి, తొందర పడకండి, ఎందుకు తొందర
కానీ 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 అవునులే, మళ్ళీ మళ్ళీ
సరే సరే
పడతారా?
మెసేజ్ రావాలేమో కదా నీకు,
సరే సరే సరే.
మళ్ళా మెసేజ్ రావద్దా?
మెసేజ్ రావాలా మళ్ళీ ఓపెన్ అయింది తీసుకో అని.
ఏమి అంత తొందర పడితే ఎట్లా?
ఏంటి ఫినిష్ పెట్టనా?
ఏం పెడితే పాప, ఉసుకేయకూడదా? ఉసుక
నా బొంద పెట్టినా ఉరుకులాడుతున్నారు మీరు.
కానీ కానీ కానీ
పో, నడుచుకుంటే పోండి, ఏమంత అర్జెంటా? పో
తీయప్ప తీయలే, ఉండలేను మమ్మల్ని.
అబ్బా కోపడద్దులే అబ్బా నువ్వు.
కానీ ఇప్పుడు ఈ కాలంలో ఈ అడవిలో ఎవడొస్తాడనా?
మళ్ళా
అదే కదా,
కాదు, ఈ మనిషి ఇంత టెక్నాలజీ పెట్టుకొని అడవిలో తిరుగుతున్నాడు.
అదే కదా.
ఇప్పుడు ఓపెన్ అవుతుంది కొంచెం.
ఓపెన్ అవుతుందే?
కొంచెం ఓపిక, ఓపిక పెద్దది గొప్పది.
అవుతుంది అవుతుందిలే. ఇంకొకసారి స్కాన్ చేస్తాం చెయ్యి.
చెయ్యి.
చేయాలి, అంగోతు కూడా చేయాలా?
బీగాలు చూసి యావ చూడు ఒకసారి తొందరగా స్కాన్ చేయి,
చూడు, ఏమైనా పాత ఉంటే చూడు, ఓల బిగాలు.
ఇక ఇక లెవెల్ స్కాన్ చేయాల్సిందే దీన్ని, అప్డేట్ కావాలి, అది టైం తీసుకుంటే కొంచెం ఓపిక పట్టండి.
స్కాన్ చేయి. అవునులే అవునులే, ఏం టెక్నాలజీ వచ్చిందన్న ఈ కాలము.
కొత్త టెక్నాలజీ వచ్చింది.
బాబా బా, ఏమన్నా నీ బీగం దీంట్లో కనపడుతుంది?
అరే ఏ ఇంత ఏం ఇంత పొడుగు ఉన్నది?
వారనేమ్మా, ఏం ఇంత పొడుగు ఉంది బీగము? బాబా బాబా బాబా, జూమ్ జూమా జూమ్ ఏయ్ వేసుకున్నా అయి వచ్చినా
అయ్యా జూ సక్సెస్ సక్సెస్.
ఏం తొందరపడకూడదు నాయనా, నిదానానికి
బీగాలు చూడు.
పాత ఏమన్నా చూడు, పాత పాత తయారైంది చూడండి.
ప్రధానము. మీరు తొందర పడొద్దండి అయ్యా, కొంచెం ఓపిక పట్టండి.
కాని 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 సరే సరే.
నన్ను కన్ఫ్యూజ్ చేయకండి.
కాదన్నా, ఊరికి ఇట్లా స్కాన్ చేస్తే నీ బీగం బండి బీగం కనబడ దాంట్లో.
నెమ్మదిగా నెమ్మదిగా ఉండండి,
అవును కదా.
కాని కాని చెయ్యి చెయ్యి
ఏమి నీకు అన్నీ వచ్చేస్తాయి.
చేయప్ప బాగా నువ్వు చేయనా ఇప్పుడు నీకు వస్తుంది.
అటాను అటాను కొంచెం టిప్స్ చూడు.
అరే
ఏ
ఏమన్నా టెక్నాలజీ ఇది.
బాప్రే,
అంత ఆశామాషిగా రాదయ్యా, మాకు
స్కాన్ చేస్తే బీగం వచ్చా.
అవు ఉదయం నాయనా బా.
తప్ప ఎవరికి రాదయ్యా అది. ఆ టెక్నిక్ మాకు తెలుస్తుంది, మీకేం తెలుస్తుంది?
పని చేయి, స్టార్ట్ అవుతుంది చూడన్న మళ్ళీ.
చూడు చూడు, చూసుకో, అన్నీ చూసుకో చూసుకో అన్నీ చూసుకో.
అబ్బా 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 అబ్బా.
దానికి కొంచెం కిరసనాలి, కొబ్బరి నూనె కిరసనాలి.
కిరసనాలైతే లేదు, కొబ్బరి నూనె ఉందిలే.
ఏయ్ ఏయ్
వేస్తాంలే. కాదు, ఎంత ఇవ్వాలి ఫీజు చెప్పు.
చూడయ్యా, ఇంత తిప్పలు పడి తీసినాను. మా కడుపు ఉంది, కడుపు పట్టుకొని తిరుగుతాం మేము.
ఏం చేస్తావు నువ్వు? కాదప్ప, నువ్వు ఏం చేస్తావు? కరెక్ట్,
కడిపే ఉందిలే, సన్న కడిపేలే.
కడుపు ఉందండి.
సన్న కడుపులే, నీ కడుపు తగినట్లు అడుగు.
అడుగు.
వేయండి ఐదు వందలు వేయండి, ఐదు వందలు వేయండి. నేనా తక్కువ అడిగినా, ఇంకా ఆడికి తక్కువనే అడిగినా.
ఏమో మనిషి. అవునులే అవునులే ఏమో లేదు, ఏం టెక్నాలజీ నన్ను అన్న, టెక్నాలజీ చూసన్నా ఇవ్వాలన్నా ఈ మనిషికి.
మళ్ళా మీరు డిన్నర్కి పోవాలా? మీరు డిన్నర్కి పోవాలి కదా మళ్ళా.
అవునవును. కాదు, మళ్ళీ నీ ఫోన్ నెంబర్ ఉంటే ఎప్పుడన్నా ఏడన్నా బండ్లు పోతే రాసుకోనా నువ్వే
రాసుకో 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 చెప్తా, రాసుకో.
నేను రాసుకుంటాను, పటు డబ్బులు పట్టు, మూడు వందలు తీసుకోలేం.
కొట్టుకో కొట్టు కొట్టు. సరిపోయి ఆడుకో తాడుకో.
ఫోన్ నెంబర్ ఇప్పించుకోనా?
నా
ఫోన్ నంబర్ ఇదే.
కాదు, బీరువాలు కూడా ఇట్లా స్కాన్ చేస్తావా?
నంబర్ తీసుకో. బీరువాలు చేస్తాము, తర్వాత వచ్చేసి బండ్లకు చేస్తాము,
కాదు, ఒకవేళ మందు బాటిల్ ఉందనుకో, ఆ బీర్ బాటిల్ మూత తీయాలంటే
క్వార్టర్ బాటిల్.
దాన్ని కూడా చేస్తాం.
స్కానే స్కాన్ చేస్తే
స్కాన్ చేస్తాం.
బాబా
మీకు రాదు అది, మేము చేస్తేనే వచ్చేది.
లబక్కన ఓపెన్ అవుతుందేమో అది. అదే నీ దగ్గర సాఫ్ట్వేర్ ఉంది కాబట్టి, యాప్ ఉంది నీ దగ్గర.
ఉంది కాబట్టి అట్టంటే వచ్చేస్తుంది అది కూడా.
బాబా బాబా, నెంబర్ చెప్పు.
సరే, నెంబర్ చెప్పు.
Double nine double eight double seven double six double five double four double four
Double nine double eight double seven double six double five. ఏమి ఇన్ని ఉంటావా నెంబర్లు?
scan లేదు.
double four కదా, double three double two
Double three double two.
ఇంకా సాలేపా, ఇంకా ఏంపా
double one.
వాని అమ్మ,
అన్ని కొడితే కానీ నీకు రాదా ఫోను?
Correct చెప్పిన. రాదు రాదు. ఇది ఎక్కడన్నా విన్నావా చెప్పు.
లేదు లేదు, అట్లా ఉండదులే.
మళ్ళా
కాదు, మాకు చూసుకొని ఆర్డర్లు పెట్టుకుంటాము.
మీ మీరు చేయలేకపోతే రాదు చూడండి అది.
కాదు, షటర్లు బీగాలు కూడా తీస్తావా స్కాన్తోనే?
తీస్తాం, అది తీస్తాం, మొత్తం తీస్తాం, మొత్తం తీస్తాం.
ఏమన్నా ఏం టెక్నాలజీ అనేది.
యబ్బా, ఎక్కడ
సరే సరే, పోయిరాపా.
తాళాలు చేస్తాము, బీరువాలు తీస్తాము, ఇంటి తాళాలు పగల కొట్టి తీస్తాము.
కూర్చో. ఏమన్నా టెక్నాలజీ ఇది, అర్థం కాలే నాకు.
అదే కదా, కూర్చో.
పాన పాన పోదాం.
అడంగా పార్టీకి టైం అయింది.
నాకు నువ్వు ఫోన్ చేస్తే ఛాన్స్ చెప్పా.
అదే కదా, పదా.
టెక్నాలజీ.
ఏయ్.